హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయీభ్య ఏవ చ నమో బ్రహ్మానుతాన్యభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖపురాణం పదమూడవ అధ్యాయానికి స్వాగతం పలుకుచున్న మీ Samavedam Balasubrahmanyam నమస్కారములు. అశూన్యశయన వ్రతం. నారద మహర్షి అంబరీష మహారాజుతో ఇట్లనెను. శృతదేవుని మాటలు విని శృతకీర్తి మహారాజు, మునివర్య, మన్మధుని భార్య రతీదేవి అశూన్యశయన వ్రతమును చేసినట్లు చెప్పిరి. ఆమెకు ఆ వ్రత విధానము దేవతలు చెప్పినట్లుగా మీరనిరి. దయ ఉంచి నాకు ఆ వ్రత విధానమును వివరింపుడు. ఆ వ్రతము చేయవలసిన దాన పూజాననము ఫలము మున్నగు వారిని కూడా చెప్పగోరుదనని అడిగాను. అప్పుడు శృతదేవుడు, మహారాజా వినుము, అశూన్యశయన వ్రతమును సర్వ పాపములను పోగొట్టును. ఈ వ్రతము శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పెను. ఆ వ్రతము ఆచరించినచో నీలమేఘశ్యాముడగు విష్ణువు లక్ష్మీ సమేతముగా ప్రసన్నుడై సర్వ పాపములను పోగొట్టి సర్వ శుభములను ఇచ్చును. ఈ వ్రతము ఆచరించి గృహస్థ ధర్మములను పాటించిన వారు సఫలమైన గృహస్థ జీవనమును గడిపి సర్వ సంపదలను పొందుదురు. అట్లు చేయని వారికి శుభములిట్లు కలుగును. శ్రావణ మాసమున శుద్ధ విధి యందు ఈ వ్రతము ఆచరింపవలెను. ఈ వ్రతము ఆచరించుచు వారు నాలుగు మాసములను హవిష్యాస్నానమునే పాయసమునే భుజింపవలయను. పారాయణ దినమున లక్ష్మీ సమేతుడకు శ్రీ మహావిష్ణువు నర్చించి చతుర్విధ భక్ష్యములను వండి నివేదన చేయవలెను.
కుటుంబము కల సద్బ్రాహ్మణుని పూజించి వానికి చతుర్విధ భక్ష్యములను వాయనమీయవలెను. బంగారం, వెండి లక్ష్మీనారాయణ ప్రతిమలను చేయించి పట్టు వస్త్రములు, తులసి మాలికలు మున్నగు వానితో అలంకరించి తెల్లని పుష్పములు సుగంధ వస్తువులతే పూజింపవలెను. శయ్యాదానములు వస్త్రదానములు చేసి బ్రాహ్మణ భోజనము దంపతుల పూజ చేయవలెను. ఈ విధముగా శ్రావణ మాసము మొదలు నాలుగు మాసములు భాద్రపద ఆశ్వీజ కార్తీక మాసములు శ్రీ మహావిష్ణువును లక్ష్మీ సమేతముగా పూజింపవలెను. తరువాత మార్గశీర్షము, పుష్యమాఘము, పుష్యము, మాఘము, పాల్గొనము అను మాసముల యందును లక్ష్మీ సమేతుడగు శ్రీమన్నారాయణు పూజింపవలెను. ఆ తరువాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము అను మాసముల యందు శ్రీహరిని రుక్మిణీ సహితముగా ఎర్రని పుష్పములతో పూజింపవలెను. భూదేవ సహితుడు, సనక సనందాది సంస్థుడు, పరిశుద్ధుడకు శ్రీ మహావిష్ణువుని అర్చింపవలెను. ఈ విధముగా చేసి ఆషాఢశుద్ధ విధియందు ముగించి అష్టాక్షరి మంత్రముచే హోమమును చేయవలయను. మార్గశిరమునమున్నగు నాలుగు మాసముల పారాయణయందు విష్ణు గాయత్రిచే హోమములు చేయవలెను. చైత్రాది చతుర్మాసముల యందును పురుష సూక్త మంత్రములచే హోమము చేయవలెను. పంచామృతములను, పాయసములను, నేతితో వండిన బూరెలను నివేదనము చేయవలెను. శ్రవణాది మాస చతుష్టయమున పూజ, హోమము, భక్ష నివేదన చేయవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాసముల చతుష్టయ పూజకు ముందుగానే దానమియ్యవలెను. శ్రీకృష్ణ ప్రతిమను మార్గశీర్షాది చతుష్టయ పూజామధ్యమున దానమియ్యవలెను. చైత్రాది మాస చతుష్టయ పూజానంతరము వెండి వరాహమూర్తిని దానమియ్యవలెను. అప్పుడు కేశవాది ద్వాదశ నామములతో పన్నెండు మందికి బ్రాహ్మణులకు యథాశక్తిగా వస్త్రాలంకారములను దక్షిణతో ఇయ్యవలెను. నేతితో వండిన బూరెలను ఒక్కొక్కటి పన్నెండు చెప్పున దానమియ్యవలెను. తరువాత మంచమును పరుపును ఉంచి దానిపై కంచు పాత్రపై సర్వాలంకార భూషితమగు లక్ష్మీనారాయణ ప్రతిమ నుంచి విష్ణు భక్తులకు కుటుంబమంతయు ఆచార్య బ్రాహ్మణునకు దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చేయవలెను. అందరి భోజనములు అయిన తరువాత తాను భుజింపవలెను అని చెప్పాను. ఈ వ్రతము భార్య లేని పురుషుడును, విధవ అయిన స్త్రీయును, దంపతులను ఎవరైనను చేసుకొనవచ్చును. శృతకీర్తి మహారాజా, నేను నీకు ఈ వ్రతము పూర్తిగా వివరించితిని. ఈ వ్రతము ఆచరించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడగును. ఆయన అనుగ్రహము నుండి జనులందరూ ఆయురారోగ్యములతో భోగభాగ్యములతో శుభలాభములతో సంతుష్టులైయుందురు. కావున యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో నీవీ వ్రతమును ఆచరించి భగవద అనుగ్రహము పొందవలయును. భగవతానుగ్రహమున ముక్తియు సులభమగును. మహారాజా, నీవడిగిన ఈ అశూన్యశయన వ్రతమును వివరించి తిని నీకు మరేమీ చెప్పవలయు అని సుతదేవుని శృతకీర్తి మహారాజుతో అనెను. శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖమున ఛత్రదానము చేయవచ్చును. పుణ్యవ్రతమును వివరింపుము. శుభకరములైన వైశాఖ మాస వ్రతాంగ విధానములను ఎట్లైనను విన్నను నాకు తృప్తి కలిగి ఉండట్లేదు అని చెప్పెను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. తథాస్తు. మరల మరి యొక్క అధ్యాయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.